హలో అండి, welcome to Pocket Crypto Telugu channel. ముందుగా ఈరోజు టాప్ 5 క్రిప్టో కరెన్సీస్ ప్రైజెస్ ఎలా ఉన్నాయో ఇక్కడ గమనించవచ్చు. మీరు గమనించినట్టయితే పాస్ట్ 24 అవర్స్లో టాప్ 5 క్రిప్టో కరెన్సీస్తో పాటు దాదాపు అన్ని క్రిప్టో కరెన్సీస్ నష్టాల్లో ఉన్నాయి. దీనికి గల కారణాలు మనం నిన్న చర్చించుకున్నాం. గత 24 అవర్స్లో క్రిప్టో మార్కెట్లో దాదాపు $1.7 బిలియన్ సంపద ట్రేడర్స్ నుంచి లిక్విడేట్ అయ్యాయి. ఇక మిగిలిన న్యూస్లోకి వెళితే, మొదటగా ఈ వార్త భారత్లో క్రిప్టో యూజర్స్కి ఒక శుభవార్తగా చెప్పవచ్చు. వివరాల్లోకెళితే, ఇటీవల భారతదేశంలోని మద్రాస్ హైకోర్టు ఒక ముఖ్యమైన కేసులో క్రిప్టో కరెన్సీ XRP భారత చట్టం ప్రకారం ఆస్తిగా అంటే ప్రాపర్టీగా అర్హత పొందుతుందని ప్రకటించింది. అంటే XRP ఇప్పుడు క్రిమినల్ చట్టం కింద సాంప్రదాయ ఆస్తులకు సమానమైన ప్రొటెక్షన్ను పొందుతుంది అని అర్థం. సులభంగా చెప్పాలంటే ఇప్పుడు XRPని బై చేయడం గానీ సెల్ చేయడం గానీ మరే రకమైన ట్రాన్సాక్షన్స్ అయినా ఇప్పుడు ఒక ఆస్తిగా పరిగణించబడుతుంది. అయితే భారత్లో క్రిప్టోపై నియంత్రణ విధానాలు పురోగతిలో ఉన్నప్పటికీ ఇటువంటి ఒక కోర్టు తీర్పు క్రిప్టో హోల్డర్లకు మరియు వ్యాపారులకు స్పష్టమైన మద్దతు మరియు నమ్మకాన్ని అందిస్తోంది. అంతేకాకుండా డిజిటల్ ఆస్తులకు సంబంధించిన భవిష్యత్ కేసులలో ఈ నిర్ణయాన్ని ఒక ఉదాహరణగా ఉపయోగించవచ్చని, అలాగే ఈ నిర్ణయం ప్రత్యేకంగా XRPకి వర్తిస్తున్నప్పటికీ చట్టపరమైన వివాదాలలో బిట్కాయిన్ మరియు ఎథేరియం వంటి ఇతర క్రిప్టోకరెన్సీలను కూడా ఇదే విధంగా వ్యవహరించడానికి ఇది బలమైన పునాదిని ఏర్పరుస్తుందని న్యాయ నిపుణులు అంటున్నారు. ఈ నిర్ణయాన్ని మాత్రం ఇండియాలోని క్రిప్టో హోల్డర్స్ మరియు మద్దతుదారులు ఒక సానుకూల సంకేతంగా భావిస్తున్నారు. తరువాత ప్రపంచంలో రెండవ అతిపెద్ద క్రిప్టోకరెన్సీ ఎక్స్చేంజ్ అయిన బైబిట్ తమ బైబిట్ పే ద్వారా క్రిప్టో పేమెంట్స్ను ఇప్పుడు శ్రీలంకలో ప్రారంభించింది. మొదటగా బైబిట్ శ్రీలంకలో 100 మంది వ్యాపారులతో ప్రారంభమైంది. వీరిలో 50 physical point of sale devices మరియు 50 డిజిటల్ మర్చెంట్స్ ఉన్నారు. ఈ సర్వీస్ అనేది బైబిట్ సీలోన్ క్యాష్ అనే స్థానిక ఫిన్టెక్ కంపెనీతో కలిసి సిపిఏ ద్వారా అందిస్తోంది. వీటి వల్ల వ్యాపారులు లేదా కస్టమర్లు క్రిప్టో లేదా ఫియాత్ కరెన్సీలో పేమెంట్ చేయొచ్చు. అంతేకాకుండా సెటిల్మెంట్ కూడా తక్షణమే జరుగుతుంది మరియు ట్రాన్సాక్షన్ ఫీజు కూడా తక్కువగా ఉండడం ఉపయోగకరం. ఈ సేవలు ఎక్కువగా టూరిజం, రిటైల్ మరియు ఆన్లైన్ షాపింగ్ చేసేవారికి ఉపయోగకరం. ఫ్రాడ్ ప్రొటెక్షన్ మరియు కంప్లైంట్స్ ప్రోటోకాల్స్ను ఫాలో అవడం వల్ల భద్రత కూడా ఎక్కువే. అయితే వీటి వల్ల ఇప్పుడు వాడుకలో ఉన్న పేమెంట్ గేట్వేస్ను ఉపయోగించాల్సిన అవసరం లేదు. కొత్తగా బైబిట్ పే లేదా సిపే ద్వారా సులభంగా క్రిప్టో పేమెంట్స్ చేయొచ్చు. తర్వాత మెటాప్లానెట్ అనే జపాన్ కంపెనీ తమ వద్ద ఉన్న బిట్కాయిన్ సంపదను కొల్లెటరల్గా పెట్టి $100 మిలియన్ రుణాన్ని తీసుకుంది. అలాగే ఈ రుణం ఏదైనా నిర్దిష్ట తేదీకి తిరిగి చెల్లించాల్సిన పనిలేదు. దీని అర్థం కంపెనీ అవసరమనిపించినప్పుడు తిరిగి చెల్లించవచ్చు. ఇది కంపెనీ దగ్గర ఉన్న మొత్తం బిట్కాయిన్ విలువలో 3% మాత్రమే. ఈ డబ్బుతో కంపెనీ మరిన్ని బైట్కాయిన్స్ను కొనుగోలు చేయడం, తమ కంపెనీ షేర్లను బైబ్యాక్ చేయడం, ఆప్షన్స్ బిజినెస్ను పెంచడం వంటి వాటికి ఉపయోగించనుంది.
2027 నాటికి మొత్తం 2,10,000 బిట్కాయిన్స్ సంపాదించడం ఈ కంపెనీ ముఖ్య లక్ష్యంగా పెట్టుకుంది. అయితే ప్రస్తుతం మెటాప్లానెట్ వద్ద సుమారు $3.5 బిలియన్ విలువైన బిట్కాయిన్స్ ఉన్నాయి. తర్వాత జెమినీ అనే క్రిప్టో ఎక్స్చేంజ్ తమ ప్లాట్ఫామ్లో ప్రెడిక్షన్ మార్కెట్స్ను ప్రవేశపెట్టే ఆలోచన చేస్తోంది. అసలు ఈ ప్రెడిక్షన్ మార్కెట్స్ అంటే ఏంటంటే, వీటి ద్వారా యూజర్లు భవిష్యత్తులో జరిగే సంఘటనలపై ముందే అంచనా వేయడానికి డబ్బు లేదా క్రిప్టోను పెట్టుబడిగా పెట్టవచ్చు. ఇలాంటి ప్రెడిక్షన్ మార్కెట్స్ ప్రధానంగా స్పోర్ట్స్, రాజకీయాలు లేదా ఏదైనా ఆర్థిక సంఘటనలకు సంబంధించినవి అయి ఉండవచ్చు. కాకపోతే జెమినీ ఒక ప్రముఖ క్రిప్టో ఎక్స్చేంజ్ కావడంతో ఇది పెద్ద స్థాయిలో మెయిన్ స్ట్రీమ్ మార్కెట్ను అట్రాక్ట్ చేస్తుందని, సాధారణ ప్రజలకు ప్రెడిక్షన్ మార్కెట్స్ మరింత చేరువవుతాయని ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు. మరోవైపు ఈ జెమినీ రాకతో ఇప్పటికే ఈ స్పేస్లో ఉన్న పాలీమార్కెట్పై పోటీ మరియు మరింత ఒత్తిడి పెరిగే అవకాశముంది. కానీ క్రిప్టో ప్రెడిక్షన్ మార్కెట్స్పై ప్రస్తుతం యూఎస్ ప్రభుత్వం కొన్ని రెగ్యులేషన్స్ తీసుకురావడానికి ప్రయత్నిస్తోంది. ఎందుకంటే వీటి వల్ల ప్రజలు డబ్బు నష్టపోయే అవకాశముందని భావిస్తున్నారు. మరోవైపు జెమినీ వంటి క్రిప్టో ఎక్స్చేంజ్లు ఈ నిర్ణయానికి వ్యతిరేకంగా పోరాడుతున్నాయి. వారు ప్రిడిక్షన్ మార్కెట్స్ ప్రజలకు నిజమైన సమాచారం, పారదర్శకత ఇస్తాయని, ఈ రెగ్యులేషన్స్ ఎక్కువ కఠినంగా ఉంటాయని, దయచేసి ఒక నిర్ణయం తీసుకునే ముందు ఉద్యమంతో కలిసి చర్చించాలని కోరుతున్నారు. తర్వాత ఈ మధ్య సింగపూర్లో జరిగిన స్వెల్ 2025 సమావేశంలో రిపుల్ ప్రెసిడెంట్ మోనికా లాంగ్ మాట్లాడుతూ ఎక్స్ఆర్పీ భవిష్యత్తుపై ఆశాభావాన్ని వ్యక్తం చేశారు మరియు ముఖ్యమైన ప్రకటనలు చేశారు. ప్రస్తుతానికి మేము ఎక్స్ఆర్పీ వినియోగం, అభివృద్ధి, కొత్త భాగస్వామ్యాలు మరియు అంతర్జాతీయ మార్కెట్లే లక్ష్యంగా పెట్టుకుని పనిచేస్తున్నామని చెప్పారు. మోనికా ప్రకారం రిపుల్ సంస్థ కొత్త రూల్స్, రెగ్యులేషన్స్కు అనుగుణంగా పనిచేస్తూ పారదర్శకత కలిగించేందుకు కృషి చేస్తున్నామని చెప్పారు. మరియు రిపుల్ నెట్వర్క్లోని ఎక్స్ఆర్పీ బ్లాక్చైన్ టెక్నాలజీ ద్వారా ప్రపంచంలో నగదు పంపబడే విధానం అతి త్వరలో మారిపోతుంది అని చెప్పారు. ఈ బ్లాక్ చైన్ ద్వారా లావాదేవీలు తక్కువ ఖర్చు, ఎక్కువ వేగంగా మరియు సురక్షితంగా జరుగుతాయని చెప్పారు. అలాగే రెండు దేశాల మధ్య డబ్బు పంపడాన్ని ఎంతో సులభతరం చేస్తుంది అని చెప్పారు. భవిష్యత్తులో ఎక్స్ఆర్పీ మరిన్ని విభిన్నమైన ఫైనాన్షియల్ సర్వీసెస్లో, రియల్ వరల్డ్ అసెట్స్ను టోకనైజ్ చేయడంలో కూడా ఉపయోగపడే అవకాశం ఉంది అని చెప్పి ఆమె ప్రసంగాన్ని ముగించారు. ఈ వీడియోని చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు. ఇటువంటి మరొక వీడియోతో రేపు కలుద్దాం.